మాదక ద్రవ్యాల నిర్మూలనకు అవగాహన సదస్సు. మాదక ద్రవ్యాల నిర్మూలనను సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని, తద్వారా డ్రగ్స్ రహిత సమాజం నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని బాలానగర్ డీసీపీ కె సురేష్ కుమార్ అన్నారు. జగద్గిరిగుట్టలోని పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి డీసీపీ సురేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సమావేశానికి హాజరైన వారికి డ్రగ్స్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక యువకులతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలన కోరుతూ జగద్గిరిగుట్టలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. జగద్గిరిగుట్ట పరిధిలో మొత్తం యాభై మూడు బస్తీలుండగా అన్ని బస్తీలలోని యువత, ఆటో డ్రైవర్లు, సంక్షేమ సంఘాల ప్రతినిధులతో కలిపి విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.
దగ్గర నుంచి ఎవరైతే అమ్ముతున్నారో ఆ డ్రగ్ పెడ్లర్స్ వాళ్ళ సమాచారం తీసుకొని వాళ్ళని చట్టపరంగా శిక్షించడం అనేది మా యొక్క ఉద్దేశం. దానికోసం సమాజంలోని అన్ని వర్గాల నుంచి, మహిళల నుంచి, యువత నుంచి, విద్యార్థుల నుంచి, సీనియర్ సిటిజన్స్ నుంచి, అందరి నుంచి కూడా సభ్యులుగా తీసుకొని ఈ కమిటీలు ఏర్పాటు చేస్తాము. ఈ కమిటీలకి ఇప్పుడు మేము సలహాలు సూచనలు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీంట్లో ఇది జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరుగుతుంది. దీంట్లో నాతో పాటు A C P Balanagar and also Jagadgirigutta C I and other C Is పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లోకల్ యువత, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ డ్రగ్స్ గురించిన సమాచారం అందించాము. వాళ్ళు కూడా మంచి మోటివేషన్లో వచ్చారు, మాకు కూడా సమాచారం ఇస్తామని చెప్పారు.
సార్, బాలనగర్ జోనల్ పరిధిలో స్లమ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. ఎలాంటి శ్రద్ధ చూపెడుతున్నారు సార్?
ఎస్ ఎస్ అదే సమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఈ కమిటీలు ఏర్పాటు చేశాము. ఈ కమిటీలో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏరియాస్లో ఎవరైనా డ్రగ్ వాడుతుంటే మాకు ఇమీడియట్గా సమాచారం ఇస్తారు, లేదంటే టోల్ ఫ్రీ నెంబర్కి ఇస్తారు. అప్పుడు మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలి, వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి పంపాలా, లేదంటే వాళ్ళకి ఎవరు అమ్మారు, వాళ్ళ మీద ఎలాంటి శిక్షలు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచిస్తాం.
సార్, మొన్నటికి మొన్న కొన్ని షాప్లలో చాక్లెట్స్ అమ్ముతున్నారు చిన్న పిల్లలకి.
ఎస్ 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 వాటి గురించి కూడా వివరించాము ఈ కమిటీ మెంబర్స్కి.
వాళ్ళకి వాటిపైన ఎలాంటి
ఈ డ్రగ్ చాక్లెట్లు కానీ ఎవరైనా దానికి సంబంధించి మా సిపి గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా ఈ పా స్కూల్స్, కాలేజెస్ నియర్ బై ఉన్నటువంటి పాన్ డబ్బాలు, కిరాణా షాప్స్, బుక్ షాప్స్ వీటిని కూడా చెకింగ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటూ ఉన్నాము. Thank you.
ప్రజలందరూ ఎలా మొగ్గు చూపెడుతున్నారు సార్? మామూలుగా ప్రజలు ఎలా మొగ్గు చూపెడుతున్నారు?
యా యా చాలా బాగుంది, చాలా బాగుంది.